తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ చక్రపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ pradeep joshi గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే.
గురుగారు, ధర్మస్థల గురించి చాలా పెద్ద ఆరోపణ చేశారు పారిశుద్ధ కార్మికుడు. దాన్ని నిజమని చెప్పి అక్కడ పోలీసులు తవ్వకాలు కూడా జరపడం మనం చూసాము. మీడియాలో దాని గురించి చాలా పెద్ద చర్చ జరిగింది. అయితే ఆ సమయంలో మీరు చెప్పారు, సుమన్ టీవీ మాట్లాడినప్పుడు సుమన్ టీవీతో మీరు చెప్పారు, అక్కడ అలాంటివి ఏమీ జరగవు, ఆ ఎవరైతే పారిశుద్ధ కార్మికుడు చెప్పాడో అవన్నీ కూడా అవాస్తవాలు అని చెప్పి మీరు చెప్పారు. సో ఇప్పుడు అదే తేలింది. దీని గురించి మీరేం చెప్తారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ధర్మస్థల పేరులోనే ధర్మం ఉంది. అది చాలా మహాద్భుతమైన పుణ్యక్షేత్రం. అది ఇప్పటిది అప్పటిది కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే అది ఒక మహాపుణ్యక్షేత్రం అని చెప్పి శ్రీ వ్యాసరాజ తీర్థుల వారు అక్కడికి వెళ్ళి పునః విగ్రహ ప్రతిష్టాపన చేయించి అక్కడ పూజా కార్యక్రమాది విధులన్నింటిని కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. అసలు చాలామందికి ధర్మస్థల శ్రీ మంజునాథ క్షేత్రం గురించి పూర్తిగా చాలామందికి తెలియదు. ఇప్పుడు శ్రీ మంజునాథ అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా వచ్చేంత వరకు తెలుగు వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకోసం అంటే మనందరికీ మెగాస్టార్ చిరంజీవి అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆయన శివుడిగా ఒక యాక్టింగ్ చేసినప్పుడు మనం ఇదేదో మంచి వినోదాత్మకమైన చిత్రం అన్నట్టు మనం అందరం వెళ్ళాము. అది ఆధ్యాత్మిక వినోదాత్మకం కాకుండా అది వాస్తవమైనటువంటి ప్రదేశం అది. ఆ తర్వాతనే అయ్యప్ప స్వాములు కానీ, ఇప్పుడు అయ్యప్ప స్వాములు శబరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక టూర్ ఒక లైన్ వేసుకుంటారు అనమాట.
అవును,
ఆ టూర్ లైన్ వేసుకున్నప్పుడు అందులోపల ధర్మస్థల కూడా ఫస్ట్ బిగినింగ్లో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. హంపి, తర్వాత ధర్మస్థలము, తర్వాత ఈ గోకర్ణము, మురుడేశ్వరము, తర్వాత ఉడిపి, తర్వాత ధర్మస్థలము, ఇవన్నీ ఒక లైన్ వేసుకొని వెళ్తారనమాట. అవన్నీ చూసుకుంటూ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని రిటర్న్ ఫ్లైట్ ఎక్కువ ట్రైన్ ఎక్కువ డైరెక్ట్ వచ్చేస్తారు. సో ఇది అప్పటి నుంచి ఏంటంటే ఇది వచ్చిన తర్వాత అందరి యొక్క టూర్లలో అంటే ధర్మ తీర్థయాత్రల్లో ధర్మస్థలం ఒకటి యాడ్ అయింది. అసలు మీరందరు కూడా ఫస్ట్ ఒక విషయం బాగా తెలుసుకోవాలి, మీడియా వాళ్ళు కానీ ప్రజలు కానీ ఫస్ట్ ఇది బాగా మీరు ఒకటి తెలుసుకోండి. ఇప్పుడు ఈనాడు జర్నలిజం స్కూల్ ఉంది. ఈనాడు జర్నలిజం స్కూల్లో ఈ వార్త వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొన్ని టీవీల్లో అంటే కొన్ని ఛానల్స్ ఉన్నాయి. స్పెసిఫిక్గా అయితే నాకు మా అన్నయ్య అక్కడనే చదువుకున్నాడు, ఈనాడు జర్నలిజం స్కూల్లోనే మా అన్నయ్య చదువుకున్నాడు. మా అన్నయ్య ఇప్పుడు ఒక పత్రికకి చీఫ్ ఎడిటర్ కూడా. సో నేను చాలామంది చూశాను, ఆ ఈనాడులో మాత్రం ఈ వార్త అసలు కేర్ చేయలేదు. ఎందుకోసం అంటే ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, ప్రజలు కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆరోపణ చేయడం అంటే అక్వజేషన్, అంటే ఆరోపణ చేయడం అనేది అక్యూజ్డ్ అంటారు. అక్యూజ్డ్ అంటే ఏంటి? నేరారోపణ.
కన్విక్టెడ్ కాదు, అక్యూజ్డ్కి కన్విక్టెడ్కి తేడా తెలుసుకోండి. మీరు ఎప్పుడైనా సరే ఏమైనా కేసులు జరిగినాయి, ఏమైనా జరిగినాయి అంటే ఈ మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. అక్యూజ్డ్, విక్టిము, తర్వాత కన్విక్టెడ్. అక్యూజ్డ్ అంటే నేరారోపణ చేయబడ్డటువంటి వ్యక్తి, విక్టిమ్ అంటే నేరము అనుభవించినటువంటి వ్యక్తి, బాధపడ్డ వ్యక్తి.
బాధపడ్డ వ్యక్తి.
కన్విక్టెడ్ అంటే ఎస్, నేరారోపణ నిరూపించబడింది అని కన్విక్టెడ్ అంటారు. సో మీరు కన్విక్టెడ్ అయ్యేంత వరకు అందరూ నోరు మూసుకొని ఉండాలి. ఎందుకోసం అంటే ఒక విక్టిమ్ నాకు బాధ కలిగింది అని చెప్పి పెట్టాడు, కేసు పెట్టాడు. సో అక్యూజ్డ్ ఏం చేయాలి? ఎస్, జరిగితే నేను అన్నిటికీ సిద్ధమే, నేరారోపణ నేను చెయ్యలేదు, ఒకవేళ చేసినా చేయలేదా అనే దానికి పరీక్షకి సిద్ధమై ఉండాలి. విక్టిమ్ ఏం చేయాలి? నేరారోపణ చేశాడు కాబట్టి దాన్ని నిరూపించాలి. ఆ నిరూపించడానికి పోలీసులు సహకారం చేయాలి. ఇది మన యొక్క చట్టం. కానీ ఇప్పుడు ఏమైంది, ఎవడో ఒకడు వస్తాడు, విక్టిమ్ వస్తాడు, నేరారోపణ చేస్తాడు. పోలీసులు దాన్ని పరిశోధన చేయకముందే, దాన్ని ఛార్జ్షీట్ చేయకముందే దీని కంప్లైంట్ కాపీని పట్టుకొని ఇది వాస్తవం అనేటట్టుగానే మొత్తం ప్రమోషన్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక ఇక్కడ అక్యూజ్డ్ అనేటువంటి కన్విక్షన్ చేసి పడేస్తారు. ఇంకా వాడు ఇక్కడ ప్రపంచంలో తిరగకూడదు. ఇంకా నేరారోపణ జరిగింది అక్కడి వరకు పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారు అంటే దీన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇదే బ్లాక్మెయిలింగ్ థియరీ. అక్కడ నేరారోపణ జరిగిందంటే చాలు వెళ్తారు, ఆర్టీఏ పెడతారు, ఆ కంప్లైంట్ కాపీ మాకు కావాలంటారు, కంప్లైంట్ కాపీ తీసుకుంటారు. అది కంప్లైంట్ మాత్రమే, జడ్జిమెంట్ కాదు. కంప్లైంట్ అంటే ఏంది? నేరారోపణ. జడ్జిమెంట్ అంటే అది పూర్తిగా నిర్ణయం తీసుకొని జడ్జి గారు పూర్తిగా పరిశీలించి ఎస్ నేరము జరిగింది, ఇతడు శిక్షార్హుడు అని జడ్జిమెంట్ ఇవ్వడం. అది జడ్జిమెంట్లో శిక్షార్హుడా శిక్షకి అర్హుడు కాదు అనేది జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అది మీరు పబ్లిక్కి చెప్పండి.
అవును, ఫైనల్ జడ్జ్మెంట్ వరకు.
ఫైనల్ జడ్జిమెంట్ మీరు చెప్పండి పబ్లిక్కి, అది ఓకే, అది ఒప్పుకుంటారు. కానీ ప్రతి కంప్లైంట్ని తీసుకెళ్ళి, అంటే ముఖ్యంగా సెలబ్రిటీస్ మీద, పెద్ద పెద్ద దేవస్థానాల మీద ఇట్లాంటివి కంప్లైంట్స్ వస్తే ఇవి తీసుకెళ్ళి పబ్లిక్ చెప్పేయడమేనా? మళ్ళీ దాని లోపల ఏంటంటే వచ్చా గిచ్చా చచ్చా అంటే జరిగి ఉండొచ్చా లేనొచ్చా, ఇవన్నీ అచ్చా చిచ్చాలు ఎందుకు నాకు అర్థం కాదు. దీనివల్ల ఇప్పుడు ఆ ఊరు వాళ్ళు కూడా, ఇప్పుడు మన కెమెరామెన్స్ వెళ్ళారు, మన కెమెరామెన్స్ చూశారు కూడా, అక్కడ ఎంతమంది చెప్పారు, ఊరి వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు, అసలు మా ఊర్లో అట్లాంటిది ఏం లేదండి అని చెప్పి ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు, పంచాయతీ సర్పంచ్ కూడా చెప్పాడు. కానీ ఎవడు పట్టించుకోలే, అది మాత్రం ఏ మీడియాలో చూపించాలి. ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ మా ఊర్లో అట్లాంటివి ఏమీ జరగలేదు, అలాంటివి ఏమీ లేదు, మేము ప్రతిదీ ఎవరు చనిపోయినా మేము పంచనామా చేసాము, ప్రతిదీ రికార్డులో ఉంది అని కూడా ఆయన రికార్డ్స్ కూడా చూపించాడు. ఒకవేళ ఎవరైనా ఇప్పుడు కాశీ ఇలాంటి క్షేత్రంలోనూ చనిపోతారు, ఇక్కడైనా పుణ్యక్షేత్రంలో ఎవరైనా సడన్గా అక్యూట్ అటాక్ అయ్యి చనిపోతారు, లేకపోతే వాళ్ళు సూసైడ్ చేసుకోవచ్చు, ఎన్నో జరుగుతాయి, మనం ఎన్ని చూడట్లేదు. చాలామంది మానసిక బాధతోటి, అప్పులతోటి హోటల్ రూమ్లలో సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అలాగని చెప్పి ఆ ప్రదేశాన్ని మొత్తం కూడా ఎవరో హత్య చేశారనో, ఇది పూర్తిగా
నెగిటివ్గా.
నేరారోపణ మాత్రమే, నిరూపణ కాదక్కడ, ఆరోపణ. అందుకే పబ్లిక్ బాగా ఇది చూసుకోండి. ఎందుకోసమంటే సెలబ్రిటీస్ అందరికీ ఇదే బాధ. ఎవడో ఒకడు వెళ్తాడు, ఏదో ఒక దిక్కుమాల కంప్లైంట్ ఇచ్చేస్తాడు, ఇక వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారు. ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే కంపల్సరీ వీళ్ళు కోర్టుకు తిరగాల్సిందే. వాళ్ళు తప్పు చేయకున్నా వాళ్ళు వేస్తారు, వాళ్ళు ఏది వాళ్ళకి అపోజిషన్లో వీళ్ళు ఏమేయాలో కోర్టులో తీర్మానం వేస్తారు, అంతా చేస్తారు. కానీ ఈ జడ్జ్మెంట్ వచ్చేసరికి ఒక 10 ఏళ్ళు అవుతుంది. ఈ 10 ఏళ్ళ వరకు వీళ్ళకి మానసిక క్షోభ. నేను ప్రభుత్వ అధికారులకి, ఇప్పుడున్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో, ముఖ్యంగా న్యాయాధీశులకు మేము చెప్పేది ఏంటంటే, మీరు అక్యూజ్డ్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వండి. విక్టిమ్ ప్రొటెక్షన్ ఇచ్చినట్టుగా అక్యూజ్డ్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వండి. అన్లెస్ they are convicted, మీరు అక్యూజ్డ్ గురించి మీరు ఎక్కడ కూడా ప్రచారం చేయడానికి లేదు. Because unless they convicted you should not disclose the complaint copy. అది ఎవరికి కంప్లైంట్ కాపీ మీరు డిస్క్లోజ్ చేయదు. ఎందుకోసం అంటే ఒకళ్ళ పరువు మొత్తం పోతుంది కదా, మొత్తం
అవును, పరువు నష్టం, గుడ్ will పోయిందంటే ఇంకా
కంప్లైంట్ చేసుడు, పోయి మీడియాలో పోయి కూర్చున్నాడు, ఇక చెప్పుడు ఇక నన్ను అది చేసిండ్రు ఇది చేసిండ్రు అని. అది పాపం. ఇప్పుడు కొంతమంది మీడియాలకి వాళ్ళకేదో టీఆర్పీలు వస్తాయని ఏదో వస్తాయని చెప్పి వాడు విక్టిమ్కి సంబంధించి అరవడానికి వాళ్ళు ఛాన్స్ ఇచ్చేస్తారు. కానీ ఫైనల్గా నష్టపోయేది ఎవరు? ఒక నిరపరాధే నష్టపోతాడు, మానసిక క్షోభ పెరుగుతుంది. ఒకవేళ అపరాధం చేశాడే అనుకుందాం, వాడికి శిక్ష పడుతుంటే ఎట్లాగో పడుతుంది కదా. వాడు అపరాధం చేయలేదు, మరి మీరందరూ దుష్ప్రచారం చేశారు, వాడు అపరాధం చేయలేదని వచ్చింది. మరి మీరు చేసిన దుష్ప్రచారం వల్ల వాడు పడ్డ మానసిక క్షోభకు మీరు ఏం చేస్తారు? ఏం జడ్జిమెంట్ ఇస్తారు మీరు? సో don't, మీరు ఎవరిని కూడా అట్లా ఇబ్బంది పెట్టకండి. అన్లెస్ పూర్తిగా వాస్తవం బయటకు వచ్చేంత వరకు దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు ధర్మస్థలంలో చాలామంది ఇది జరిగిందని చెప్పి, ఇక్కడ దుర్మార్గులు అని చెప్పి ఎంతోమంది చిన్నపిల్లల్ని ఇది అత్యాచారం చేశారని, వాళ్ళని చంపేశారని చెప్పి వాడేదో మొత్తం నోటికొచ్చింది చెప్పాడు. ఇప్పుడు వాడే రివర్స్ అయిపోయాడు, నాకు ఎవరో భయపెట్టారు చెప్పమని చెప్పారు అని వాడే అన్నాడని చెప్పి మనం నేను న్యూస్లో చూసాను. సో ఇప్పుడు ఒక్క వ్యక్తి చేయడం వల్ల ఆ వ్యక్తి మళ్ళీ ఒప్పుకున్నాడు. ఇప్పుడు వీడినేంది, వీడు ఒక సారీ చెప్పేసి వాడు తమిళనాడు వెళ్ళిపోయి వాడి ఇంటికి వెళ్ళి వాడు పడుకుంటాడు. మరి ఈ మధ్యలో జరిగిన ఈ డిస్కషను ఎంతమందికి ధర్మం మీద, అంటే మేము ఇన్ని రోజులు మేము అక్కడికి వెళ్ళాము, అక్కడ పూజ చేసాము, మేము హుండీలో డబ్బులు వేసాము, మీ ఇంత దుర్మార్గం జరిగిందా అన్న ఫీలింగ్లో ఏదైతే ఫీలింగ్స్ వచ్చిందో ఆ భక్తుల క్షోభ అంతా ఎక్కడికి పోవాలి?
పోలీసుల టైం వేస్ట్.
పోలీసుల టైం వేస్ట్. ఇంత లోపల ఎంతమంది ప్రభుత్వ అధికారులు, దాదాపుగా ఒక పోలీస్ వ్యక్తి మీద ప్రభుత్వము ఏం లేదన్నా రోజుకు 1000 రూపాయలు ఖర్చు పెడుతుంది. ఒక కానిస్టేబుల్ మీద, ఒక వ్యక్తి మీద 1000 రూపాయలు ఖర్చు పెడుతుంది. అలాంటిది ఎంతమంది కానిస్టేబుల్స్, ఎంతమంది పోలీస్ సిబ్బంది, ఎంతమందికి క్షోభ, ఎంత ఇదంతా జరిగింది.
ఎక్కడ జరిగినా విచారణ జరగాలి, విచారణ జరగకూడదని కాదు. తప్పకుండా ఎవరు కంప్లైంట్ చేసినా విచారణ చేయాల్సిన బాధ్యత చట్టానికి ఉంది, పోలీసులకు ఉంది, చేయాలి. కానీ దాన్ని అనవసరంగా రచ్చ చేయకండి. పూర్తిగా నిరూపణ కాక మునుపు రచ్చ చేయొద్దు. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. అందుకే ఈ మొత్తము దీంట్లో ఏ పోలీసు కూడా ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వలే, ఏ పోలీస్ అధికారి కూడా ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వలే, ఏ పోలీస్ అధికారి కూడా ఏమీ మాట్లాడలేదు. ఎందుకోసం అంటే మేము ఎంక్వైరీ చేద్దాం, ఎంక్వైరీ చేసిన తర్వాత మాట్లాడదాం అంతే. ధర్మస్థలం యొక్క గొప్పతనం ఏందో చెప్తాను, జాగ్రత్త వినండి. ఎందుకోసమంటే నేను అక్కడ 2.5 సంవత్సరాలు నేను అక్కడ ఉన్నాను. నేను అక్కడనే చదువుకున్నాను. నేను యూనివర్సిటీలో, మణిపాల్ యూనివర్సిటీలో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు నేను కొంచెం ఆరోగెంట్గా ఉండేవాడిని. కొంచెం ఇష్టం వచ్చినట్టు కారు నడిపేయడము, కొంచెం ఆరోగెంట్గా ఉండేవాడిని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆ ప్రదేశంకి వెళ్ళిన తర్వాత నేను ధర్మస్థలకి, మాకు సండే టైం దొరికిందనంటే హాలిడే దొరికితే ధర్మస్థలకి వెళ్ళేవాళ్ళం. అక్కడ ఎంత మంచి క్షేత్రం అంటే అక్కడికి వెళ్ళి ఆ నేత్రావతి నది పక్కన కూర్చొని మెడిటేషన్ చేసుకుంటే అసలు పీస్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుంది. మీ యొక్క యాటిట్యూడ్ అంతా మారిపోతుంది. జనాలు కూడా చాలా పీస్గా ఉంటారు, ఎవ్వరు గొడవ పెట్టుకోరు, ఎవరిని ఎవరు ఇది చేయరు. మీరు అక్కడ పోయి చూడండి, ఒక 1 మంత్ మీరు అక్కడ ఉండండి, మీకు హారన్ సౌండ్లు వినపడవు, అన్నెసెసరీ కొట్లాటలు ఉండవు. అసలు అక్కడ దొంగతనం అనే వర్డే వినపడదు మీకు. అసలు నేను అక్కడ చూస్తా కదా, ఎక్కడో ఇప్పుడు ఎక్కడో అడవిలో పోయినట్టు అనుకుంటాం మనము, తీరా చూస్తే అక్కడ ఒక ఇల్లు ఉంటుంది.
ఓహో!
ఎక్కడెక్కడో దూరం దూరం ఇండ్లు ఉంటాయి, అన్ని ఇండివిజువల్ హౌసెసే ఉంటాయి. ఎక్కడ ఒక దొంగతనం వర్డ్ నేను విన్నది లేదు అక్కడ. అక్కడ భయంకరమైన పాములు తిరుగుతాయి, కోబ్రాస్ పెద్ద పెద్ద, దాదాపు నేనైతే నా కళ్ళారు చూశాను, 15 అడుగుల కోబ్రా నేను చూశాను. ఆ 15 అడుగుల కోబ్రా కూడా ఎవరిని కాటేసింది లేదు అక్కడ. అసలు కేసులే లేవు, ఏది నాగుపాము కాటేసింది అన్న కేసులే లేవు అక్కడ. మీరు కావాలంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారము మీరు మెడికల్ డిపార్ట్మెంట్కి, మీరు కర్ణాటక మెడికల్ డిపార్ట్మెంట్కి మీరు లెటర్ రాయండి, లేదంటే శివమొగ్గ డిస్టిక్కి, ఉడిపి డిస్టిక్కి మీరు లెటర్ రాయండి. ఇవన్నీ స్నేక్ బైట్ కేసెస్ బుక్ అయ్యాయి పలానా సంవత్సరంలో చేయండి. మీకు మోస్ట్ ఆఫ్ the 10 సంఖ్యలోనే ఉంటాయి. అది కూడా ఎవడో ఒకడు అప్పి తప్పు బయటోడు ఎవడో కావాలని పాములను చంపడమో దాన్ని కాలు పెట్టడమో ఉంటుంది. కానీ అసలు అక్కడ స్నేక్ బైట్స్ కేసులే ఉండవు. అంత ఆ పాములు కూడా ప్రశాంతంగా తిరిగే ప్రదేశం అది.
ప్లేస్.
అది పీస్ ఆఫ్ ప్లేస్. అది జైనులు ఎక్కువగా అక్కడికి వచ్చి ధ్యానం చేసుకునే ప్రదేశం అది. ఈ భూమి మీద అంటే సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో కూడా హిందువులు కూడా ఒక భాగం, హిందూ ధర్మములో జైనులు కూడా ఒక భాగం. జైనులు ఎంత సాత్వికులు అంటే వాళ్ళు అసలు హింసను అసలు ప్రేరేపించరు. ఇంకా మనమైనా సరే కొంచెం హిందువుల్లో వేరే కేటగిరీలో మనం ఆలుగడ్డలు తింటాము, క్యారెట్లు తింటాము, ఉల్లిపాయలు తింటాం. వాళ్ళు భూమి లోపల ఏదైతే పెరుగుతాయో అవి తిననే తినరు. వాళ్ళు భూమి లోపల పెరిగినవి తినరు. జైన్ డైట్ అని ఒకటి ఉంటుంది. మీరు కావాలంటే ఎక్కడైనా హోటల్స్ మీద రాస్తారు, జైన్ డైట్ ఉంటుంది, జైన్ ఫుడ్ ఉంటుంది అని చెప్పేసి
జైన్ ఫుడ్ పెడతారు. అవును. నేను చూసాను. వెల్లుల్లి వాడరు, ఉల్లిపాయ వాడరు అసలు.
భూమి లోపల పెరిగేది ఏది వాడరు వాళ్ళు. భూమి పైన పండినవి మాత్రమే వాళ్ళు తింటారు. ఇక నాన్ వెజ్ సంగతి అసలు లేనే లేదు. ఇంకా గుడ్డు నాన్ వెజ్ అసలు మాటే ఉండదు. ఎందుకోసం అంటే వెల్లుల్లిపాయ తినరు, ఆలుగడ్డ తినరు, క్యారెట్ ముట్టరు, ఇంకేం ఉండవు అక్కడ. భూమి లోపల పెరిగిన ఏ వస్తువు ముట్టరు. వాళ్ళు అంత సాత్వికంగా ఉంటారు వాళ్ళు జైన్స్. మళ్ళీ వాళ్ళ బిజినెస్లో దిట్ట. మీరు భారతదేశంలో ఏ కమ్యూనిటీ దగ్గర ఎక్కువ డబ్బు ఉందని కానీ చూస్తే మార్వాడి జైన్స్ కమ్యూనిటీ దగ్గరనే ఎక్కువ ఉంటాయి డబ్బులు. వాళ్ళు అంత అద్భుతంగా బిజినెస్ చేస్తారు. మళ్ళీ బిజినెస్లో వాళ్ళు టాప్. భారతదేశంలో ఉండే టాపెస్ట్ చార్టర్డ్ అకౌంట్స్లోనూ వాళ్ళే ఉంటారు. భారతదేశంలో టాపెస్ట్ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లోనూ వాళ్ళే ఉంటారు. భారతదేశంలో ఉండేటువంటి టాపెస్ట్ ఎఫ్ఎంసీజీ కంపెనీస్ వాళ్ళే ఉంటారు. జైన్స్కి మించిన ఎఫ్ఎంసీజీస్ లేవు. వాళ్ళలో బిజినెస్, వాళ్ళ పిల్లలు పుట్టారు అంటే వాళ్ళకి నార్మల్ ఎడ్యుకేషన్ జస్ట్ ఆ స్కూల్ ఏదంటే కనుక ఏదో సర్టిఫికేట్లు ఉండాలని చూస్తారు తప్ప వాళ్ళు మ్యాండేటరీ అసలు ఫీల్ అవ్వరు. వాళ్ళ ఇండ్లలో వాళ్ళ పిల్లలకి స్ట్రెస్ అనేది ఉండదు. They teach only business. Jains Marwadis వాళ్ళ పిల్లలకి వ్యాపారం చేయడమే నేర్పిస్తారు తప్ప ఎవడో చేతి కింద పని చేయమని నేర్పివ్వరు. వాళ్ళ కమ్యూనిటీలోనే అదొక సిస్టమ్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడికెంచి డబ్బు ఎలా సంపాదించాలి, ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి, వీళ్ళ పద్ధతి ఇది. మీరు మార్వాడీస్ టెంపుల్, ఇప్పుడు మార్వాడీస్ ఎక్కడైతే కనుక వాళ్ళు వేసుకున్న టెంపుల్ చూడండి, అద్భుతంగా ఉంటుంది. మీకు నేను మీ అందరికి కూడా ఒక క్లూ ఇస్తాను చూడండి. ఇది చాలా మందికి తెలియని ఒక టెంపుల్, అద్భుతమైన టెంపుల్ ఉంటుంది. మన భాగ్యనగరానికి దగ్గరలోనే ఒక టెంపుల్ ఉంటుంది. అసలు సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా లేని టెంపుల్ భాగ్యనగరంలోనే ఉంది. సుమన్ టీవీ కూడా మీరు కూడా ఒకసారి వీలైతే ఆ టెంపుల్కి వెళ్ళి అందరికి చూపించండి. భాగ్యనగరంలో ఆగ్రా స్వీట్స్ అని ఒకటి ఉంటుంది. ఆగ్రా స్వీట్స్ అగర్వాల్స్, వాళ్ళ అగర్వాల్స్ చాలా ఫేమస్ స్వీట్స్. వాళ్ళ ఇంట్లల్లో చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటే వాళ్ళ కులదేవత దుర్గాదేవి అమ్మవారి కులదేవతకు వాళ్ళు మొక్కుకొని వాళ్ళు ఇక్కడనే మనము ఈ చేవెళ్ళ వెళ్తూ ఉంటే ఈ కనకమామిడి విలేజ్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అష్టాదశ భుజధారిణి అని అమ్మవారి యొక్క దేవస్థానం ఉంటుంది. అమ్మవారికి 18 భుజాలతో కూడుకున్న దేవస్థానం, ఆ విగ్రహం ఉంటుంది. ఆ భువనేశ్వర అమ్మవారి విగ్రహం చూస్తే చాలు మనస్సు ఇట్లా తన్మయమైపోతుంది, ఒక ఎనర్జీ వచ్చేస్తుంది. 18 భుజాలు కూడిన అమ్మవారి విగ్రహం అక్కడ ప్రతిష్టాపన చేశారు. తర్వాత నవగ్రహ దేవస్థాన అంటే అమ్మవారికి నవమాతృకలు, నవదుర్గలు ఏవైతే ఉన్నదో అంటే ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తిత. ఈ శ్లోకం ప్రకారమే మీరు అక్కడ వెళ్ళి చూడండి, నవదుర్గలు కూడా అమ్మవారి చుట్టూ కూడా ప్రతిష్టాపన చేయబడినటువంటి మహాద్భుతమైన దేవస్థానం. అంటే దశమహావిద్యలు అమ్మవారు 10 మంది 10 దేవస్థానాలు 10 విగ్రహాలు అక్కడ చక్కగా ప్రతిష్టాపన చేయబడింది. పీస్ ఆఫ్ మైండ్ అక్కడ మీరు అక్కడ పోతే ధ్యానం చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో.
మంచి దేవస్థానం. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకి మహాహారతి అవుతుంది. మీరు అక్కడికి వెళ్ళి చూడండి, అరగంట సేపు హారతి అవుతుంది. ఆ వైబ్రేషన్ చూడండి ఎంత బాగుంటుంది. అలాంటి శక్తి తన్మాత్రంలో ఉన్నటువంటి దేవస్థానాలు ఎన్నో వీళ్ళు కట్టుకున్నారు. ఎవరు మార్వాడీస్ కట్టుకున్నారు. వాళ్ళు సంపాదించడం ఒకటే కాదు, వాళ్ళకి సంపాదించింది దానం చేయడం కూడా తెలుసు. నువ్వు సంపాదించింది నీ దగ్గర కూడబెట్టుకోవడం కాదు, దానం చేయడం కూడా నేర్చుకోవాలి. మేము వెళ్తాం కదా, ఇప్పుడు నేను మార్వాడీస్ మేము ఇంటికి వెళ్తాం. మేము వెళితే వాళ్ళు మమ్మల్ని ఎంత గౌరవిస్తారు అంటే ప్రేమగా చూసుకుంటారు, చాలా గౌరవంగా. అసలు వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలందరూ వచ్చి దండం పెడతారు. ఎవడు కూడా నమస్తే గురూజీ అని ఇట్లా ఇట్లా నమస్తే గురూజీ ఇట్లా ఉండదు, ఇలా కూడా చేయరు. వచ్చి కాళ్ళకి దండం పెట్టే పెడతారు వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరూ. అది వాళ్ళకున్న గౌరవం, మర్యాద, సంస్కారం. ఆ సంస్కారం మీరు మీ పిల్లలకు నేర్పించండి. అప్పుడు మీరు కూడా మీ పిల్లలకి వ్యాపారం చేయడం నేర్పించండి. మార్వాడీల్ని మీరు వెళ్ళిపోండి అని చెప్పడం కాదు, మీరు కూడా మార్వాడీలాగా మీరు ఐక్యంగా మీరు కూడా వ్యాపారం చేయండి. వాళ్ళు సిండికేట్ చేసుకొని బిజినెస్ చేస్తున్నారంటే మీరు కూడా చేయండి. మీకు వ్యాపారం చేయడంలో మిమ్మల్ని ఎవరు వద్దన్నారు?
అవును, వాళ్ళు కలిసికట్టుగా చేస్తారు.
వాళ్ళు కలిసికట్టుగా చేస్తారు, వాళ్ళ పిల్లల్ని వ్యాపారస్తులుగా మార్చుకుంటారు. కాబట్టి మీరు కూడా అట్లాగే మారండి. మిమ్మల్ని మారంగా ఎవరైనా వద్దన్నారా? ఏదైనా భారతదేశంలో ఏదైనా రాజ్యాంగం ఉందా మీరు ఇట్లా మారకూడదు అని ఏదైనా ఉందా? మీరు కూడా వెళ్ళండి, మీరు నార్త్ ఇండియాకి వెళ్ళండి, మీరు కూడా వెళ్ళి మీరు సిండికేట్ అవ్వండి. భారతదేశంలో మీరు సిండికేట్ అయితే ఇంకా మేము సంతోషిస్తాం. సనాతన ధర్మములో మార్వాడీసు, వైశ్యాసు మీరందరూ సిండికేట్ అయ్యి హిందువుల ద్వారా మీరు వ్యాపారాన్ని ఎటు పోకుండా చేసి మీరు అటు సంపాదించుకొని మీరు హైందవ దేవస్థానాలు కట్టండి, ధర్మసత్రాలు కట్టండి, ఉచిత అన్నదానం చేయండి. ఎవరు వద్దంటారు? అందరూ మీకు మంచి చేయమనే చూస్తారు. అందుకే మీరు అక్కడికి వెళ్ళారనుకోండి, ధర్మస్థలకి వెళ్ళారనుకోండి, ధర్మస్థలంలో కూడా ఇదే కల్చర్. అక్కడ వాళ్ళు ఒక సొసైటీ పెట్టారు, ధర్మస్థల సొసైటీ కోఆపరేటివ్ బ్యాంక్ పెట్టారు. అక్కడ వ్యాపారస్తులందరికీ కూడా 25 పైసల వడ్డీకి డబ్బులు ఇస్తారు వీళ్ళు,
ఓ, అంటే వ్యాపారాల్ని కూడా ప్రోత్సహిస్తారు, వ్యాపారస్తుల్ని
ప్రోత్సహిస్తారు. అంటే మన వాళ్ళు వ్యాపారం చేయాలి, వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఖాళీ చేతితో ఉండకూడదు, అందరినీ ప్రోత్సహిస్తారు. ఫ్రీగా డబ్బులు ఇవ్వరు, మళ్ళీ ఫ్రీ అనేది ఉండదు అక్కడ, తక్కువ వడ్డీకి డబ్బులు ఇస్తారు, వ్యాపారం చేసుకొని నిలదొక్కు అని అంటారు.
తక్కువ వడ్డీకి.
అట్లాగే మీరు ధర్మస్థలకు సంబంధించి మీ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మీరు వెతకండి, మీరు ఉడిపి డిస్టిక్కి మీరు రాయండి, ధర్మస్థల ట్రస్ట్ నుంచి ఎన్ని సమూహాలు, ఎన్ని విద్యాలయాలు నడుస్తున్నాయి, ఎన్ని హాస్పిటల్స్ నడుస్తున్నాయి కనుక్కోండి. మొత్తం కర్ణాటకలో ఉండేటువంటి ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లోనూ, ముఖ్యంగా ఉడిపి జిల్లా, శివమొగ్గ జిల్లా, మంగళూరు ఆ ప్రదేశంలో మొత్తం కూడా హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఒక ధర్మస్థల క్షేత్రంలో మీరు హుండీలో డబ్బేశారంటే అది గ్యారంటీగా ఒక కొడుకు ఉపయోగపడుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఊరికే ధర్మస్థల క్షేత్రానికి సంబంధించిన పెద్ద ఆయనకి, హెగ్డే గారికి, వీరేంద్ర హెగ్డే గారికి ఆయనకి పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డ్స్ ఊరికే ఇవ్వలే. ఆయన ఎంత సాత్వికమైన వ్యక్తో, ఎంతమందికి మేలు చేయాలని చూస్తారో అంత మంచి వ్యక్తి. ఆయన చేతికి ఒక రత్నం ఉంగరం తప్ప ఒంటి మీద బంగారం ఉండదు, ఏ ఆభరణాలు, ఏ కాంక్ష ఆయనకు ఉండదు. చాలా నెమ్మది కలిగిన వ్యక్తి ఆయన.
కాకపోతే మంచిని కొంతమంది మెచ్చరు. ఎందుకోసమంటే ఏ పెద్ద సంస్థలో అయినా సరే 10% దుర్మార్గులు ఉంటారు, నచ్చని వారు ఉంటారు. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు లాంటి గొప్ప ఆయన సంస్థానంలో కూడా ఆయన్ని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, ఆయనకు వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఉన్నారు. ఛత్రపతి సంభాజీ మహారాజు సంస్థానంలో కూడా ఆయనకు వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే ఇవాళ సంభాజీ మహారాజ్ దొరకకపోతుండే, అసలు ఔరంగజేబు అనేటువంటి పేరే అసలు చరిత్ర ఉండకపోతుండే సంభాజీ మహారాజు ఉండుంటే. వెన్నుపోటుదారులు ఉంటారు. కాకపోతే వెన్నుపోటుదారులు ఎవరు కనపడినా వాడిని ఫస్ట్ చంపేయండి అని చెప్తున్నాను. వెన్నుపోటుదారు ఉండకూడదు, అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. వెన్నుపోటు అనేది చాలా దారుణం ధర్మానికి. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మన పుణ్యక్షేత్రాల మీద, మన దేశం మీద కూడా దాడి జరుగుతుంది. ఇప్పుడు మన దేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు. అమెరికా ఎంత ప్రలోభాలు పెట్టినా, ఎంత భయపెట్టినా సరే మన భారతదేశంలో అగ్రికల్చర్ ఇండస్ట్రీ లోపలికి అమెరికాని కాలు పెట్టనివ్వట్ల. ఎందుకు? మన రైతులకు నష్టం జరిగిపోతుంది. కార్పొరేట్ కల్చర్ అగ్రికల్చర్లో కూడా ఎంటర్ అయిపోతే మన రైతులకు నష్టమే కదా. మన రైతులందరూ ఇప్పుడు లేబర్లు అయిపోతారు. సేమ్ మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టే అయిపోతుంది. అందుకే భారతదేశంలో గౌరవ ప్రధానమంత్రి గారు దీన్ని ఎంట్రీ చేయలేదు. దానికి మన భారతదేశం మీద సుంకాలు వేస్తున్నారు. ఇప్పుడు దాని మీద ఏంది, ఎవడో ఒకడు వచ్చాడు, ఓటు చోరీ అని అంటారు, మళ్ళీ ఏదో అంటారు. మళ్ళీ ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ చెప్తుంది, రాహుల్ గాంధీ గారు మీరు నిజంగా నేరారోపణ చేస్తే రండి కేసు పెట్టండి, మేము విచారణ చేస్తాం, మీరు రండి కేసు పెట్టండి. కంప్లైంట్ లేదు, కేసు లేదు, ఓన్లీ మీడియాలో చెప్పడం మాత్రం ఉంది. నిజంగా నీ దగ్గర తప్పు ఉంది అని నీ దగ్గర ఆధారాలు ఉంటే సుప్రీంకోర్టు ఉంది కదా, సుప్రీంకోర్టులో వెళ్ళి నువ్వు కేసు పెట్టు కదా, నేను ఎవరు వద్దన్నారు. సుప్రీంకోర్టులో ఒక కామన్ మ్యాన్ కూడా వెళ్ళి కేసు పెట్టొచ్చు. ఇది మన రాజ్యాంగం, మన రాజ్యాంగం ఒక కామన్ మ్యాన్కి కూడా పవర్ ఇచ్చింది. మరి నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడివి, అంత గొప్పవాడివి, నువ్వు చేయాలి కదా. పోయి unfortunately I'm become a parliament member అంటే అది ఎంత దారుణం అది. నేను దురదృష్టవశాత్తు నేను పార్లమెంట్ మెంబర్ అంటే అది ఎంత దారుణం అది. అందుకే మన దేశం మీద ఇలాంటి దాడులు కూడా జరుగుతున్నాయి. మన యొక్క హైందవ దేవస్థానాల మీద కూడా ఇలాంటి దాడులు జరుగుతాయి. అట్లాగే మన హైందవ వ్యక్తుల మీద కూడా, సనాతన ధర్మాన్ని ప్రొటెక్షన్ చేస్తూ ధర్మ ప్రచారం చేసే వ్యక్తుల మీద కూడా ఇలాంటి నేరారోపణలు వస్తాయి, నేర ఆరోపణలు వస్తాయి. ఆరోపణలు మీరు వాస్తవం అని నమ్మితే మనము మన యొక్క మనకి ఎవరైతే మనకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని మనమే కోల్పోతున్నట్టు లెక్క. ఇప్పుడు మొన్న నేను పవన్ కళ్యాణ్ గారి సినిమా చూశాను. నేను యాక్చువల్లీ థియేటర్కి వెళ్ళాను, ఓటీటీలో వచ్చింది. అప్పుడు ఆమె క్లియర్గా చెప్తుంది, ఎవరో ఒక అమ్మాయి చెప్తుంది, లాస్ట్ క్లైమాక్స్ ఫైట్లో చెప్తుంది, భగవంతుడే చెప్తున్నాడు ధర్మయుద్ధం చేయమని చెప్తున్నాడు, మీరు యుద్ధం చేయకుండా ఒక్క వ్యక్తి యుద్ధం చేస్తుంటే మీరు అందరూ చూసి చేతులు పట్టుకొని నిల్చున్నారని ఒక ఆడపిల్ల గట్టిగా అంటే అందరు కలిసి యుద్ధం చేస్తారు. యుద్ధం ఎప్పుడూ అందరు కలిసే చేయాలి. ఒక్కడు యుద్ధం చేస్తే చూస్తూ కూర్చోకూడదు. ఆ యుద్ధం చేసేవాడు ఒకళ్ళు యుద్ధం చేస్తున్నాడు, ఆ యుద్ధం చేస్తున్నాడు కష్టం వస్తే మాత్రం మీరు వాళ్ళకి ప్రొటెక్షన్ ఉండాలి, వెళ్ళి వాడిని కాపాడాలి. అలాగని చెప్పి ఎలాంటి న్యాయ విచారణ జరగకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా ఎటు దొరికితే అటు నోటికి వచ్చినట్టుగా వాగొద్దు. బాగా గుర్తుపెట్టుకోండి, నోటికి వచ్చినట్టు వాగకండి. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది మీడియాలో ప్రచారం చేయకండి. మీకు కరెక్ట్ వచ్చింది చెప్పకూడదు. ఏదైతే న్యాయానికి చట్టానికి అది రుజువు అవుతుందో అప్పుడు మీరు అది చెప్పండి, అది ధర్మం. అది అప్పుడు తప్పకుండా చెప్పాలి, అది మీ ధర్మం. మీరు అది చేయకుండా కూడా తప్పు మళ్ళీ.
ఓకే.
ఎందుకోసమంటే ఒక దుర్మార్గుడిని ప్రపంచంలో తిరగనిస్తే కూడా తప్పే. కానీ వాడు దుర్మార్గుడు అని తీర్మానం జరిగిన తర్వాత చెయ్యాలి. తీర్మానం జరగలేదు అని అంటే వాడు అది ఒకవేళ కోర్టు డిలే చేసింది అనుకుందాం, వాడు దుర్మార్గుడు అనుకుందాం, ప్రకృతి మాత్రం వాడిని వదిలిపెట్టదు కదా. దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడు, వాడికి ఎక్కడైనా శిక్ష వేస్తాడు, గ్యారంటీగా శిక్ష వేస్తాడు. ఎవడైనా ఒక చిన్న తప్పు చేసినా అందుకోసమే శాస్త్రంలో క్లియర్గా చెప్పారు, అత్యుత్కటై పాపపుణ్యై ఇహ ఏవ ఫలమశ్నుతే. మీరు ఏదైనా దుర్మార్గ పని చేస్తే ఆ పాప పుణ్యాల యొక్క పుణ్యమైన పాపమైన, మీరు పెద్ద పుణ్య పని చేశారు, దానికి ఇక్కడనే నువ్వు భోగాలు విలాసాలు ఏం అనుభవించాలో అది ఇక్కడ అనుభవిస్తావు. పాపం చేసినావా ఎంత కష్టం అనుభవించాలో ఇక్కడ అనుభవిస్తావు. నేను నా జీవితంలో చూశాను, నన్ను ఎవరెవరు మోసం చేశారో వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ శిక్షలు అనుభవిస్తున్నారో వాళ్ళందరూ అనుభవిస్తున్నారు. నా కళ్ళారా చూశాను నేను. But judgement may delays, but it's not జరగకుండా అనేది ఉండదు. డిలే అవుతుందేమో, but definitely judgement will serve, గ్యారంటీగా ఉంటుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. మీ మానసిక క్షోభకి భగవంతుడు ఎప్పుడైనా దానికి జడ్జిమెంట్ ఇచ్చే ఇస్తాడు, శిక్ష వేసే వేస్తాడు.
అంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, ఇప్పుడు చేసినటువంటి తప్పులు ఏమైనా పాపాలు ఉంటే అవి చనిపోయాక వాటికి సంబంధించి చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి అని చెప్పేసి అప్పుడు అందరూ అనుకుంటూ ఉంటారు ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా అని. సో మీరు చెప్పడం మాత్రం ఇప్పుడు ఈ టైంలో కూడా అంటే బ్రతికున్నప్పుడే దానికి సంబంధించిన పుణ్యం కావచ్చు పాపం కావచ్చు లెక్క తీరిపోతుంది కరెక్ట్గా.
బతికున్నప్పుడే అవుతాయి, బతికున్నప్పుడే అవుతాయి. మీరు ఎవరికైనా మానసిక క్షోభ కలిగిస్తే మీరు క్షోభ కలిగించినటువంటి వితిన్ 3 to 12 years బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మనకి దీంట్లోనే ఉంటుంది, భవిష్యోత్తర పురాణంలోనూ ఉంటుంది, గరుడ పురాణంలోనూ ఉంటుంది. మనం ఎవరికైనా మానసిక క్షోభ కలిగిస్తే దాని యొక్క ఫలితాన్ని మనం తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. అది 3 months కావచ్చు, 3 years కావచ్చు, 12 years కావచ్చు, కానీ మ్యాక్సిమం 12 years లోపలనే నీకు అది రిజల్ట్ వచ్చేస్తుంది. 12 years లోపలనే వచ్చేస్తుంది. నువ్వు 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 బాధపడాల్సిన అవసరమే లేదని కృష్ణుడే చెప్తాడు. నువ్వు ఏదైనా తప్పు చేస్తే దానికి తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. ఎందుకోసం అంటే ఇప్పుడు మహాభారతంలో ఇంత జరిగింది, అంత జరిగినప్పుడు కృష్ణుడు శిక్షించాలంటే అక్కడే శిక్షించవచ్చు కదా, క్షణకాలం పట్టదు. కృష్ణుడికి సుదర్శన చక్రం వదిలితే కౌరవులుగా మొత్తం కౌరవులందరి తలలన్నీ ఒక్క క్షణంలో తెగిపోతుండే. అది కాదు కదా కృష్ణుడి పని, అది కాదు కదా. ధర్మం పక్క నిలబడ్డడం, ధర్మ యుద్ధం చేయించడం ఆయన పని. అర్జునుడితో యుద్ధం చేయించాడు అంటే అర్థమైంది, నువ్వు యుద్ధం చేయి, నేను ధర్మం, నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటా, నువ్వు యుద్ధం మాత్రం చేయి, యుద్ధం చేయడం మాత్రం ఆపకు, నేను నీతోటే ఉంటా, నువ్వు యుద్ధం చేస్తే నేను నీతోటి ఉంటా. కాబట్టి ధర్మం పట్ల మీరందరూ నిలబడండి, యుద్ధం చేయండి.
అలాగే ధర్మానికి ఎవడైనా క్షోభ కలిగిస్తున్నా సరే గట్టిగా నిలబడండి. మొన్న ఇది జరిగినప్పుడు కూడా నేను చెప్పా, వచ్చా గిచ్చా చచ్చా ఇవన్నీ కాదు, అక్కడ ఏదైనా జరిగితే let the enquiry happen, అది మొత్తం జరగని, జడ్జ్మెంట్ రాని, అప్పటిదాకా ఆగండి అని చెప్పా.
ఎస్. తర్వాత
ఏం లేదు, ముందు ముందుకే జరిగిపోయింది, అంత అయిపోయింది, తేలిపోయింది. కాబట్టి భవిష్యత్తులో భారతదేశానికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పడిపోవడానికి కూడా కొన్ని ఆరోపణలు వస్తాయి. ఎవ్వరు ప్యానిక్ అవ్వకండి. ఎందుకోసమంటే అమెరికా వాడు చేసే పనే అది. మన దేశంలో వాడికి తోలుబొమ్మ ఉండాలి. వాడి ప్రతి దేశంలోనూ ఒక తోలుబొమ్మను పెట్టుకుంటాడు వాడు, తోలుబొమ్మను పెట్టుకుని ఆడిస్తాడు. కానీ మన స్వామి అట్లా కాదు కదా, మన మోదీ గారు అట్లా కాదు కదా. ఆయన మొత్తం అందరినీ ఆయన ఆడిస్తాడు. ఆయన్ని ఆడిద్దాం అనుకుంటే మాత్రం ఆయన ఎట్లా ఆడించాలో ఆడిస్తాడు. కాకపోతే మనం ఆయనతోటి ఎప్పుడు మనం సపోర్టివ్గా ఉండాలి. మోదీ గారితో మనం ఎప్పుడు సపోర్టివ్గా ఉండాలి. మన దేశ ప్రధానికి మనం ఎప్పుడు సపోర్టివ్గా ఉండాలి. ఉండాలంటే ఏవైతే అవాస్తవికమైన వార్తల్ని మనం స్ప్రెడ్ చేయకూడదు, అది మనం పాటించాలి.
ఒక మంచి మెసేజ్ అందించారు నిజంగా చాలా మందికి కూడా. So thank you so much. ధన్యవాదాలు. నమస్కారం.
శ్రీమాత్రే.